నమస్తే. మనం mahamantritimmarusu గురించి చెప్పుకుంటున్నాం. ఇది ఆరవ భాగం. కృష్ణరాయలు తిమ్మరుసుకు ఒక సమస్య తెచ్చిపెట్టాడని మనం గత భాగంలో అనుకున్నాం. ఆ సమస్య ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణరాయుడు చక్రవర్తి కాకముందే, అంటే పద్నాలుగు వందల తొంభై ఏడు ప్రాంతంలోనే యువత యువకుడిగా ఉన్నప్పుడు ఒక వేశ్యపుత్రికని ప్రేమించాడు. ఆమె పేరు chinnadevi. ఆమెని పెళ్లి చేసుకుని రాజయ్యాక రాణివాసం కూడా కల్పిస్తానని ప్రమాణం చేసేదాకా వెళ్ళాడని అప్పాజీకి తెలియవచ్చింది. అంతేకాక రాయలు రోజు రాత్రివేళ ఆమె గృహాన్ని పావనం చేస్తున్నాడని ఆయనే స్వయంగా తెలుసుకున్నాడు వెళ్ళి. ఆనాటి పరిస్థితుల ప్రకారం ఒక భోగకాంత పట్టప్రాణి అవటం ప్రజలు హర్షించరు. కానీ రాయుడి ప్రేమ నిజం, ప్రమాణం నిజం, అది నెరవేర్చక తప్పదు. అప్పాజీ రాయల వద్దకు వెళ్ళి, ఈ విషయం నిజమేనా? రాజు కావలసిన వాడికి ఇటువంటివి మంచివి కావని తమకు తెలియదా? శత్రువులకు ఇది ఒక ఆయుధంగా ఉపయోగపడదా అని నిగ్గదీసి అడిగాడు. ముందు రాయలు సిగ్గుపడ్డాడు. తర్వాత ధైర్యం తెచ్చుకొని అప్పాజీతో ఇలా అన్నాడు, దీనిని ఎలా పరిష్కరిస్తారో మీరే పరిష్కరించారు అప్పాజీ, నాకేం తెలియదు. ఆమె లేనిదే నేను లేను. పెళ్ళాడతానని ఆమెకిచ్చిన మాటకి నేను వెనుదిరగను లేను. ఇచ్చిన మాట ముందు మాకు రాజ్యం కూడా తృణప్రాణ ప్రాయమే. మీరే దీన్ని సబబైన రీతిలో పరిష్కరించండి అని కృష్ణరాయలు చెప్పాడు. అప్పాజీ ఒకమారు రాయల వంక చూశాడు. చూసి, సరే, నేను ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి విన్నవిస్తాను, కొన్నాళ్ళు అప్రమత్తంగా ఉండండి అని వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత పద్నాలుగు వందల తొంభై ఎనిమిది ప్రాంతంలోనే శ్రీరంగపట్నం ప్రభువు వీరశ్యామల రాయని కుమార్తె tirumaladeviతో శ్రీకృష్ణదేవరాయల వివాహం జరిపించాడు అప్పాజీ. రాయల పట్టపురాణి గౌరవం tirumaladeviకే ఇవ్వబడింది. ఆ తరువాత రాయనికి చిన్నాదేవితో వివాహం జరగటం, రాణి హోదాలో chinnadevi అంతఃపుర ప్రవేశం జరగటం, రాణి రాయలు మనోవాంఛనం నెరవేరటం జరిగిపోయాయి. అలా రాయలకి ప్రియురాలు దక్కింది, రాజ్య గౌరవము నిలబడింది. ఇది పూర్తిగా అప్పాజీ విజ్ఞతతో కూడిన ప్రణాళిక ప్రకారమే జరిగింది. ఇప్పుడు ఈ ఇద్దరు మహారాణులు తిరుమల గుడిలో స్వామి సన్నిధిన కాంస్య విగ్రహాల రూపంలో ఉండటం మనం మనం చూశాం, తెలుసు. తిమ్మరుసుకు ఉన్న గూఢచార వ్యవస్థ చాలా గొప్పది. రాయల కదలికలు కూడా ఆయనకి వెంటనే తెలిసేలాగా ఆ వ్యవస్థ పనిచేసేది. ఈ సిబ్బందిలో స్త్రీ పురుషులతో పాటు నపుంసకులు కూడా ఉండేవాళ్ళు. ఒకసారి ఎవరికీ చెప్పకుండా రాయలు ఒంటరిగా నగర సంచారానికి బయలుదేరి ఒక ఆలయంలో ప్రవేశించారు. అక్కడ వారంతా కూడా ఆయన్ని గుర్తుపెట్టి జేజేలు పలికారు. ఈ వార్త క్షణంలో అప్పాజీకి తెలిసి తెలిసిపోయింది. వెంటనే ఆయన కొంత రక్షణ సిబ్బందితో అక్కడ చేరాడు. రాయలతో అన్నాడు, ప్రభు, మీరు అలా చేయవచ్చునా? చుట్టూ శత్రువులు ఉన్నారు మనకి. వారు ఏ నిమిషాన ఏం చేస్తారో తెలియదు. మీరు రక్షక సిబ్బంది లేకుండా ఇలా రావటం ఎంత ప్రమాదం చెప్పండి, తగునా అని అడిగాడు. రాయలు నవ్వుతూ, నీవంటి మంత్రివి మా దర్బార్లో ఉండగా మాకెట్టి ప్రమాదం రాదప్పాజీ. మీ కన్ను దాటి ఏ శత్రువు విజయనగర ప్రవేశం చేయగలడు అన్నాడు.
అప్పాజీ రాయల చేతులకి సంతోషం అయితే కలిగింది కానీ ఇలా అన్నాడు, ప్రభు, మీ ప్రతాపం లేనిదే రాజ్యం రాజ్యం అనేది ఎక్కడిది? మేము రాజసేవకులు మాత్రమే. మీరు చిరకాలం ప్రజలకు చక్రవర్తిగా ఉండాల్సిన అవసరం రాజ్యానికి ఉంది అన్నాడు. రాయలు అన్నాడప్పుడు, మా విషయంలో మీరు వెయ్యి కళ్ళతో పనిచేస్తారు, కృతజ్ఞతలు అప్పాజీ. మా ఆలోచన ఒకటి ఉన్నది. మాకు ముందున్న ఏలికలు అంటే రాజులు ఏలి వదిలిపెట్టిన ఆ పని ఏంటంటే ముదిగల్లు, రాయచూర్ అనేవి ఈ రెండు కోటలు మన స్వాధీనంలో రావాలి. సు తూర్పున ఉదయగిరిలో ఒడియా గజపతులు ఉన్నారు. వారిని కూడా మనం లొంగ తీసుకుని వాళ్ళ ప్రాంతానికి తరిమేయాలి. మనం దానికి సైన్యాన్ని సమ సమీకరించుకునే వాళ్ళని ఇందుకు తమరి సహకారం కోరుతున్నాను అప్పాజీ అన్నాడు. ప్రభు, తప్పక నా సహకారం మీకుంటుంది. మీ అన్నగారు చివరిగా కోరింది కూడా అదే. అయితే ఆ కార్య సన్నద్ధతకి రెండేళ్లు గడువు ఇవ్వండి. శత్రువులు తక్కువ వారేమీ కాదు, బలవంతులు వాళ్ళు. ఆలోచన ప్రణాళిక లేకుండా త్వరపడరాదు. అంతేకాదు, మన ఆంతరంగిక శత్రువులు కూడా కొందరున్నారు. దాయాదులే రాజ్యం దక్కలేదన్న కారణంతో శత్రువు వెనక చేరవచ్చు. కనుక యుద్ధం ప్రతిపాదించే ముందు చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. దానికే రెండేళ్ల వ్యవధి కావాలి అన్నాడు అప్పాజీ. రాయలు అప్పాజీ చెప్పిన దాంట్లో యథార్థం గ్రహించి ఆయన చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. చక్రవర్తి ఆమోదంతో అప్పాజీ కార్యాచరణ మొదలుపెట్టాడు. మరొక సమస్య, దాన్ని అప్పాజీ చెప్పినట్టే ఆంతరంగిక వ్యక్తులే సృష్టించారు. అప్పాజీకి అన్ని అధికారాలు ఇచ్చేసి రాయలు విద్యాగోష్ఠులు, నృత్యగానాలు, సుఖభోగాల్లో మునిగి తేలుతున్నాడు. కాబట్టి ఈ రాజు మీద తిరగబడి గద్దె దింపుతాం అని అపవాదాలు, ప్రచారాలు నగరంలో మొదలయ్యాయి. అది రాయల చెవినపడి అప్పాజీని పిలువమని పంపాడు. భటులు అప్పాజీ ఇంటికి పోయారు. పోయి చక్రవర్తి యొక్క ఆదేశం చెప్పి తమ వెంట రాయలి సముఖానికి రమ్మన్నారు. అప్పాజీ జవాబు ఇవ్వలేదు. నేరుగా పెరటి తోటకు వెళ్ళి పెద్ద మొక్కలు పీకివేసి చిన్నవాటికి నీళ్లు పోస్తూ కూర్చున్నాడు. భటులకు ఈ చర్య అర్థం కాలేదు. వెంటనే ఏమి అనలేక కోట చేరి రాయలకి ఆ విషయం చెప్పారు. రాయలు అప్పాజీ చర్య గురించి ఆలోచించాడు. వాళ్ళకి అర్థమైంది, అప్ప అప్పాజీకి ఏం చేస్తున్నాడని వాళ్ళకి అర్థమైనట్లు లేదని అనుకున్నాడు. అప్పాజీ తనకు సంకేత రూపంలో తనకు ఒక సలహా ఇచ్చాడని రాయలు గ్రహించాడు. అదేమిటి? తిమ్మరుసు శిష్యరకంలో పెరిగిన రాయలు ఆయన ఇక్కడ సంకేత భాషలో ఏదో చెప్పాడని అర్థం చేసుకున్నాడు. వెంటనే గర్వంతో బలిసి పెద్ద వృక్షాలుగా తయారై ప్రజలను పీడించే సామంతులను పదవి నుంచి పీకేశాడు. ప్రజారక్షణ కోసం పాటుపడి ఇతర విశ్వాసపుత్రులైనటువంటి నాయకుల్ని ఆ పదవిలో నియమించాడు. దానితో ఏ క్షణాన్నైనా అవినీతికి పాటుపడ్డ పాత సామంతులతో చేయి కలిపి కుట్ర చేసే వీలు శత్రువులకు లేకుండా చేశాడు తిమ్మరుసు. మరికొన్ని మార్పులు కూడా తిమ్మరుసు ఆధ్వర్యంలో జరిగాయి. గతంలో కొంత సైన్యం సామంత ప్రభువుల పోషణలో ఉండేది, కొంత చక్రవర్తి అధీనంలో ఉండేది. రాజ్యంలో రెండు రకాల నాయకులు ఉండేవాళ్ళు. జీతాలు తీసుకుని కప్పాలు వసూలు చేసి రాజధాని కట్టేవాళ్ళు ఒకళ్ళు. రెండవ రకం ఏంటంటే చక్రవర్తి కోరినప్పుడు సైన్యాన్ని రాజధానికి పంపేవాళ్ళు ఇంకొక రకం. వీరిని అమరనాయకులు అంటారు. ఈ పద్ధతి రద్దయిపోయి సైన్యం యావత్తు చక్రవర్తి స్వాధీనంలోకి వచ్చేలాగా తిమ్మరుసు మార్పు చేశాడు. ఏ సమయంలోనైనా సరే పది లక్షల సైన్యం రాజధానిలో సిద్ధంగా ఉండేలాగా చూశాడు. వీరి ఖర్చంతా అమరనాయకులు వ్యవహరిస్తారు.
దీనితో పాటు ముప్పై ఆరు వేల మంది అశ్విక సైన్యం విజయనగరానికి ఉండేది. తిమ్మరుసు రాజనీతి కోవిదుడే కాదు, పండితుడు కూడా. ఆయన సంస్కృత బాలభారతానికి ఈ వ్యాఖ్య రాశాడు. ఆయనకు ఆ కవిత్వాభిమానం ఉన్నందునే ఎందరో కవులు, పండితులు, కళాకారులు ఆయన ప్రాపుతో దర్బార్లో ప్రవేశించి ఎన్నో కావ్యాలు రాయగలిగారు, బహుమానాలు పొందగలిగారు. అష్టదిగ్గజాల గురించి విన్నాం కదా. రాయల కాలంలో కత్తులు ఘంటములు కథను తొక్కి నాట్యమాడాయి అని అందుకే అన్నారు. ఈ కవుల్లో కొందరు మండలాధికారులు కూడా అయ్యారు, అగ్రహారాలు పొందారు. ఇలా రాయలు కొన్నేళ్లు విద్యా వినోద కార్యక్రమాల్లో ఉన్నాడు. తిమ్మరుసు కూడా కేవలం రాజ్యతంత్రంలో మాత్రమే మునిగి ఉండక ఖాళీ సమయాల్లో వీటిల్లో ఈ పండిత చర్చల్లో వాటిల్లో పాల్గొనేవాడు. తన అన్న బ్రతికి ఉన్నప్పుడే రాయలు కొంత కర్ణాటక ప్రాంతాన్ని జయించి రాజ్యంలో కలిపాడు. శ్రీరంగపట్నంలో చిక్కదేవరాయని ప్రతినిధిగా పెట్టాడు. పట్టం కట్టుకున్న తర్వాత తిమ్మరుసు సలహాపై ద్రవిడ నేలపై దృష్టి పెట్టి కప్పాల వసూళ్లకి ముగ్గురు వీర సర్దార్లను నియమించాడు. వేలూరు ప్రాంతానికి విజయప్ప, జింజి ప్రాంతానికి కృష్ణప్ప, మలయాళ ప్రాంతానికి వెంకటప్ప నాయకులు పంపబడ్డారు. ఈ కప్పాల వసూళ్లతో ఖజానా నిండిపోయింది. ఆంతరంగిక శత్రువులు ఇప్పుడు దాదాపు లేరు. ఇంతలో రెండేళ్ల గడువు కూడా ముగిసింది. తిమ్మరుసు రాయలకి యుద్ధభేరి ఇక మ్రోగించవచ్చున సంకేతం ఇచ్చాడు. రాయలు కూడా సంతోషించి ముందు ఏ ప్రాంతం మీద యుద్ధం ప్రకటిద్దాం, సుల్తానులపైన గజపతులపైన అని తిమ్మరుసును అడిగాడు. అప్పుడు చెప్పాడు తిమ్మరుసు, గజపతులు బలవంతులు, సుల్తానులు విభేదాలతో బలహీనులయ్యారు. అలా అని వారి మీదకు పోతే ఐదుగురు ఆక్యమై పోరాడుతారు. వారి కలిసి పోరుతున్నప్పుడు గజపతి మన మీదకి ఈ లోపల రావచ్చు, కనుక ముందు గజపతులను తరిమివేయాలి అని సలహా ఇచ్చాడు. రాయలు దానికి అంగీకరించాడు. అయితే దండయాత్రలో అప్పాజీ తన వెంటే ఉండాలని, ఆయనే ఈ యుద్ధం యొక్క సర్వ సైన్యాధ్యక్షత తీసుకోవాలని, రాజ్యరక్షణ బాధ్యత అప్పాజీ తమ్ముడు గోవిందరాజుకు అప్పగించవచ్చునని ఆదేశించాడు. సై సేనా నాయకత్వానికి అప్పాజీ ముందు ఇష్టపడలేదు. కానీ రాయలు పట్టు విడకపోవటాన ఇక ఒప్పుకోక తప్పలేదు. విన్నారుగా ఇప్పుడు పరిస్థితి. తర్వాత ఏం జరిగిందనేది మరో భాగంలో తెలుసుకుందాం. నమస్తే, thank you.